కన్నీటిలో నుంచి స్వామి గుడి కంటి మంటల్లో నుంచి అనార్థుల కందలో నుంచి పుట్టింది తెలుగుదేశం అని మరి ఆనాడు ఒక చరిత్ర అది అంతకుముందు మన చరిత్ర పుటల్లో ఏదో పుస్తకాల్లో చదివాము ఎవరో చెప్తుంటే విన్నాము ఏదో హరిశ్చంద్రుడు ఏదో తన భార్యని సత్యకోసం అమ్మేశాడనో లేకపోతే శ్రీరామచంద్రుడు అన్న తన తండ్రి మాటకే కారములను గేగారాడో లక్ష్మణుడు అన్న సేవకి అంకితమయ్యాడని లేకపోతే పత్య దైవమని తరించిపోయింది సీతాదేవి అని చాపకుడితో సమతనం నాటి బలనాటి బ్రహ్మన్న మే మేడి పండులో మెరిచే సంఘం గుట్టు విప్పే వేమన్నా తెలుగు భా వితంతుల విత మీది రాతలు మార్చి వాళ్ళకు ఒక స్థానాన్ని కల్పించారు అలాగే తెలుగు భారతిని తెలుగు భాషలో తీర్చిదిద్దాడు గురజాడ అలాగే స్వతంత్ర భారత సమరాను సమరాధుక్య నేతాజీ అలాగే మన సత్యాగ్రహమే సాధనముగా స్వరాజ్యమే తెచ్చాను బాబూజీ తెలుగు మన బ్రిటిష్ వారి గుండెకు గుండెని చూపించాడు అమరజీబీ అలాగే తెలుగు వారికి ఒక ప్రత్యేక రాష్ట్రాన్ని కోసం ఆవుతయ్యాడు వెళ్ళి ఇలా చదువేమో కానీ మనం తర్వాత చూస్తే మన కల్లారా చూసి నెంటి రామారావు గారి పార్టీ తెలుగుదేశం పార్టీని ఏర్పాటు చేయడం అయితే ఆయన తీసుకొచ్చిన పథకాలు ఎన్నో ఎన్నెన్నో ఎన్నో విప్లవాత్మకమైన పథకాలు తీసుకొచ్చి రావడం జరిగింది అలాగే ఆయన వెనక అంతవరకు ఈ పదవుల్లో లేని అధికారంలో లేని ఈ బడుకు బలిహీన వెనకబడిన తరగతులు అలాగే తాడిత పీడత కులాలు మైనారిటీలందరినీ కూడా చేయు నుంచి తీసుకొచ్చి అధికార పీఠాన్ని మీద కూర్చోబెట్టిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు అలాగే నందమూరి తారక రామారావు తర్వాత ఆ యొక్క ఆయన ఒక ముద్దు బిడ్డ అయిన తెలుగుదేశం పార్టీని నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో క్రమశిక్షణతో అదే పద్ధతిలో ముందుకు తీసుకెళ్తున్నారు తెలుగుదేశం పార్టీకి ఉన్న బలం తెలుగుదేశం కార్యకర్తలు ఏ ప్రపంచంలో ఏ పార్టీకి లేన లేనది కార్యకర్తలు మన తెలుగుదేశం పార్టీకి ఉన్నాను అటువంటి ఒక నిబద్ధతతో ఒక దీక్షతో ఒక క్రమశిక్షణతో ఒక ఈ యొక్క పార్టీని ముందుకు నడిపిస్తున్నాను అలాగే ఈ యొక్క రాష్ట్ర అభివృద్ధి కోసం రాష్ట్ర అభివృద్ధి కోసం సంక్షేమం కోసం అన్ని తరగతుల సంక్షేమం కోసం ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు అటు రామారావు ఉన్నప్పుడు తనతో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలని పథకాలని ప్రవేశపెట్టడం జరిగింది ఇక చెప్పుకుంటూ పోతే కోకొలలు ఇక ప్రస్తుతం ప్రభుత్వం చూస్తున్నాం అన్ని వ్యవస్థలను నిర్వీర్యం చేసేసి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు నాడు మనం ఇవాళ చూస్తున్నాం విద్యార్థులకి క్యాపిటల్ స్కూల్ ఫీజు ఎంవేషన్ లేకుండా చేసి అలాగే డ్యూపిరిగేషన్ రైతులకైతేనేమి ఇప్పుడు మేము ఇందుబూర్ నేను మా రాయలసీమలో తొంభై శాతం ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఇరిగేషన్కి ఈ సబ్సిడీ ఇస్తే అలాగే యాభై లక్షల ఎకరాల భూమికి ఆయన ఈ డిమిటికేషన్ ఇస్తే ఈనాడు అసలు మొత్తం ఆ రైతు ఉనికి లేకుండా చేస్తుంది ఈ యొక్క ప్రభుత్వం ఎలా చూసుకుంటూ పోతే విద్యారంగంలో మన కిలోమీటర్కి ఒక ప్రాథమిక పాఠశాల అలాగే ఒక మూడు కిలోమీటర్లకి ఒక అప్పర్ హై హై స్కూలు అలాగే ఐదు కిలోమీటర్లకి ఒక హై స్కూలు అలాగే ఒక మండలానికి ఒక రెసిడెన్షియల్ స్కూలు ఇలా చూసుకుంటూ పోతే అలాగే ఒక డివిజన్కి ఒక ఇంజనీరింగ్ కాలేజు అలాగే ఒక ఒక మండలానికి అలాగే ఒక జిల్లాకి ఒక మెడికల్ కాలేజు ఇలా ఎన్నో ఎన్నెన్నో ఇంజనీరింగ్ కాలేజీలను మెడికల్ కాలేజీను ఇవ్వడం జరిగింది అందరికీ వాళ్ళు చదువుకునే ఒక వెసులుబాటును కలిగించడం జరిగింది పేదవాళ్ళకు కూడా అటువంటి ఇవాళ మనం చూస్తున్నాం ఏదో ఒక మహాకవి చెప్పిన కవిత్వం గుర్తు గుర్తుకొస్తుంది అదే మన ఏ దేశ చరిత్ర చూస్తున్నా ఏముంది గర్వకారణం మానవ జాతి చరిత్ర సంస్థ పరపీడ పరాయణం అని ఇవాళ చూస్తున్నాం మనం ఒక ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ అవేళన చేస్తూ చేసిన వాడిని వాళ్ళు చేసింది మెచ్చుకోకుండా వాళ్ళు చేయకుండా ఏదో గోడుగుడు మీద ఈగలు పీకిన బ్యాచ్ కొంత ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు వాళ్ళని సూటిగా అడుగుతున్నాను మరి మీరు చేసింది ఏమిటది సరే మేము చేసింది ఎంతో మేము చూపిస్తాము మీరు రండి బాబాటి మనం దాని మీద చర్చిద్దాం మీరు రండి అంటే వాళ్ళు రారు కానీ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఏదో అక్కడ అధికార పీఠం మీద కూర్చుని ఏదోదో వాళ్ళ ప్రకల్పాలు లేనిపోయి ఇవన్నీ గొప్పలు చెప్పుకుంటూ అలాగే ఈ యొక్క ఏదైతే నాడు బ్రిటిష్ వాళ్ళు ఎలాగైతే మన దేశానికి విభజన చేసి పాలన అలాగే ఈనాడు ఈ యొక్క రాష్ట్రానికి కూడా ఈ కులాల పేరుతో మతాల పేరుతో విభజన చేసి మనలో చిచ్చు పెట్టి అందులోంచి వాళ్ళు అధికారంలోకి రావాలని ఎన్నో కుట్రల మీద రాజకీయాన్ని నాటకాలు ఆడుతున్నారు వాళ్ళు ఇవన్నీ మీరు గమనించాలి రాబోయే ఎన్నికల్లో ఈనాడు ఈ యొక్క జనసేన మరి తెలుగుదేశం ఈ యొక్క కలయికలో జరుగుతున్న ఈ మహాసభకు మీరంతా అసలు నేలయిందా ఆకాశానికి చిల్లు పెడిందా రీతిలో ఇసుకేస్తే రాళ్ళంత జన ఈ జన సముద్రాన్ని చూస్తుంటే అనిపిస్తుంది నాకు తప్పకుండా తెలుగుదేశం జనసేన యొక్క ఈ కూటమి అధికారంలోకి వస్తుంది మీరు సిద్ధమా మీరు సిద్ధమా మీరు సిద్ధమా మరి యొక్క ప్రజాస్వామ్యంలో మీకున్న ఆయుధం ఓటు ఆయుధం మీరు సద్వినియోగం చేసుకొని రేపు జరగబోయే ఈ ఎన్నికల కురుక్షేత్ర సంగ్రామంలో మీరు మరి ఈ యొక్క తెలుగుదేశం ఈ యొక్క జనసేన యొక్క కుటుంబని మీరు ఆశీర్వదించి